Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ సింబల్ వస్తుంది కదా, అది మీరు ఆన్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు మిస్ కాకుండా నా వీడియోస్ అన్నీ ఫాలో కాగలరు. చూస్తున్నారా, ఇది ఏంటి, ఇదేమాకు గుర్తుపట్టారా? పొన్నగంటి అండి. అంటే టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళకు లేదా పెరటి తోట ఉన్న వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ఇది పొన్నగంటి. ఇప్పుడు మీరు చూస్తుంది మాత్రం అడవి పొన్నగంటి. అడవి పొన్నగంటి అంటే వైల్డ్ పొన్నగంటి అనమాట. చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఆ స్టెమ్, బ్రాంచ్ స్టెమ్ ఉంటుంది కదా, ఆ స్టెమ్కి అతుక్కొని ప్రతి నోడ్ దగ్గర పూల బంచ్ వస్తుందన్నమాట. అదే ఈ పొన్నగంటి గుర్తు అన్నమాట. ఇక్కడ అడవి పొన్నగంటి అంటే చిన్న చిన్న ఆకులు వస్తాయి. చూస్తున్నారా, నేను చూపిస్తున్నాను కదా, ఆ నోడ్ దగ్గర ఉన్న అతుక్కొని ఉన్న ఆ పూలు అన్నమాట. ఆ పూలు అవే పొన్నగంటికి గుర్తు అనమాట. కాకపోతే చిన్న చిన్న ఆకులతో రౌండ్గా ఉన్నవేమో అడవి పొన్నగంటి అంటారు. దీంట్లోనే మనకి ఈ వెరైటీలోనే అడవి పొన్నగంటిలోనే మనకి ఎర్ర పొన్నగంటి కూడా వస్తుందన్నమాట. ఆ ఎర్ర పొన్నగంటి కూడా తింటారు, బాగుంటుంది. అప్పట్లో నా దగ్గర కూడా ఉండను కానీ ఎండిపోయిందనమాట. నిజానికి ఈ పొన్నగంటికి చాలా వాటర్ చాలా తాగుతుంది అనమాట ఇది. అందుకే ఎప్పుడు తడిగా ఉండే ఏటిగా గట్ల పోంటి, పైరు గట్ల పోంటి పెరుగుతాయి అన్నమాట ఇవి. ఎక్కువ వాటరీగా ఉండాలి ఎప్పుడు. కొద్దిగా వాటర్ తక్కువైనా కూడా మొత్తం ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట. అట్లా వాటర్ పోయాక అది ఎండిపోయింది ఎర్ర పొన్నగంటి వంటను. కానీ టేస్ట్ మటుకు చాలా సూపర్గా ఉంటుందండి. పొన్నగంటి ఫ్లేవరే ఫ్లేవర్. పొన్నగంటి అంటే తెలుసు కదా, పోయిన కంటి కూర అంటే కంటి చూపును మెరుగుపరిచేదనమాట. ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది ఈ పొన్నగంటిలో. అందుకనే పోయిన కంటి కూర, కంటి చూపు ఆల్మోస్ట్ మందగించిన వాళ్ళు కూడా ఇది రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసినట్లయితే తప్పకుండా కంటి చూపు మెరుగవుతుందని చెప్తారనమాట. ఇదిగోండి, ఈ స్టెమ్స్ ఏమో నార్మల్ పొన్నగంటి అంటారు. బయట మార్కెట్లో అమ్ముతారు కదా, ఆ పొన్నగంటి స్టెమ్స్ అన్నమాట ఇవి. వీటిని ప్రాపగేట్ చేయడం అయితే చాలా ఈజీ అండి. ఎలా అంటే చూడండి, ఆ స్టెమ్స్ అన్నింటినీ వాటర్లో నానబెట్టామా ఈజీగా వేర్లు వస్తాయి, ఈజీగా వేర్లు వచ్చేస్తాయి. అప్పుడు ఆ వేర్లతోటి మనము భూమిలో నాటుకుంటే సరిపోద్ది అనమాట. ఈజీగా ప్రాపగేట్ అవుద్ది. మీకు అది ఆ క్లిప్పు లాస్ట్లో యాడ్ చేస్తాను కంపల్సరీ. ఏంటి అంటే వీటిని ఇప్పుడు నేను నీటిలో నానబెట్టాను. నీటిలో నానబెట్టేసరికి ఇప్పుడు అవి వచ్చాయన్నమాట, వేర్లు వచ్చాయి. అవి చూపిస్తాను. ఎవ్రీ నోడ్ దగ్గర నుంచి వేర్లు వస్తాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాపగేషన్ అండి. కాకపోతే అలిగేటర్ వీడ్ అనేది కూడా సేమ్ పొన్నగంటి లాగానే ఉంటుంది అంటారు. కానీ మార్కెట్ నుండి నేను తెచ్చాను. మరి వాళ్ళు కూడా అలిగేటర్ వీడ్నే పొన్నగంటి అని అమ్ముతున్నారు అని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. వీటిని గుర్తుపట్టాలంటే చెప్పాను కదా, స్టెమ్కి ఆ నోటికి అంటుకొని పూల గుచ్చాలు ఉంటాయన్నమాట, వైట్ పూల గుచ్చాలు. అదే పొన్నగంటి గుర్తు. అదే అడవి పొన్నగంటి అయినా నార్మల్ పొన్నగంటి అయినా అదే గుర్తు అనమాట. ఈ స్టెమ్స్తో మనం ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎయిర్ కూలర్ టబ్లో పెట్టామనుకోండి, మొత్తంగా చక్కగా వ్యాపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఈ అడవి పొన్నగంటి కూడా చాలా వరకు ఆకులు ఉన్నాయి, కానీ ఎంత అంటే తెంపుతాను చెప్పండి. తెంపి తెంపి ఇక పోతే పోనే అని ఇక అవి వదిలేసాను అన్నమాట. చాలా ఆకు తెంపి ఉన్నాను. ఇట్లా మెట్లపై కూర్చొని పొద్దు పొద్దున మార్నింగ్స్ వేసవి ఉదయాల్లో ఇలా చల్లగా ఉంటుందన్నమాట. చూడండి మా తోట, ద్రాక్ష తీగ, ప్యాషన్ ఫ్రూట్ తీగలు, సీతాఫల చెట్టు, మన డ్రాగన్ ఫ్రూట్స్. అంటే 7 చిల్లరకే ఇంత ఎండ వచ్చేసింది అనమాట. అప్పుడే నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చాను కాబట్టి ఇవన్నీ తెంపుకోగలిగాను. తెంపి ఇక ఇక్కడే మెట్ల మీదనే కూర్చొని క్లీన్ చేసుకుంటాను అనమాట. మెట్ల మీద చాలా బాగుంటుంది. చూడండి ద్రాక్షలు, ద్రాక్ష తీగ, ద్రాక్ష గుత్తులు పడ్డాయి, మెల్లగా పండుతాయి కూడా. అక్కడక్కడ ముందే పడ్డ గుత్తులు పండుతున్నాయి కూడా. చూస్తున్నారా ద్రాక్ష గుత్తులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు కూడా. ఇదన్నమాట. ఈ మెట్ల దగ్గర కూర్చుంటే చల్లగా ఉంటుంది, బాగుంటుందని ఈ మెట్ల దగ్గర కూర్చొని నేను ఏ పనైనా చేసుకుంటాను. ఈ గార్డెన్కి సంబంధించిన ఆకుకూరలు తెంపేసి ఆకులు ఇక్కడనే ఒలుచుకుంటాను అన్నమాట. చూడండి ఆకులు ఎన్ని ఒలిచాను. ఇక చాలే అనిపించింది, అనిపించి ఇక అది వదిలేసాను అన్నమాట. అంటే క్లీన్ క్లీన్ శుభ్రంగా ఉన్న ఆకులే తెంపాలి కదా. ఈ పొడవుగా ఉన్న ఆకులు నార్మల్ పొన్నగంటి మార్కెట్లో దొరుకుతాయి. ఈ చిన్న చిన్నగా ఉన్న ఆకులేమో అడవి పొన్నగంటి అనమాట, మార్కెట్లో దొరకవు అవి. మామూలుగా చాలామంది తినరు కూడా, భయపడతారు. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వీటిని ఎలా వండుకున్నాను అనేది కూడా మీకు లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. పిక్స్ కాదు, వీడియోస్, చిన్న షార్ట్ వీడియోస్. ఈ ఆకు గ్రీన్ గ్రీన్గా ఆకు. ఇప్పుడు ఎక్కువ కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇవైతే మినిమం అన్నమాట. నీళ్లు పోస్తే సరిపోతుంది. ఆ మొక్కల పాట్స్లలో నీళ్లు పోస్తే చాలు. తోటకూర ఇవి, ఇంకా మన వినాయకునికి ఇష్టమైన తుమ్మి కూర, ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి ఆటోమేటిక్గా. పులిచింతాకు కూడా, కానీ పులిచింతని కొంచెం శుభ్రం చేయడం కష్టమని అది తెంపట్లేదు ఎక్కువ. ఇవి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఏదో ఒక కూరలో పెసరపప్పు వేసుకోను, లేదా నాన్ వెజ్లోను దేంట్లోనో ఒక దాంట్లో ఇలా వేసేసుకుంటూ ఉంటాం మేము ఈ ఆకుల్ని. ఈ ఆకుని మేము ఎలా వండుకున్నామన్నది మీకు ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. అలాగే ఆ స్టెమ్స్కి ఎలా వేర్లు వచ్చాయనేది కూడా చూపిస్తాను. వేర్లు వచ్చాయన్నమాట. వేర్లు సన్న సన్న ఆకులు, లేత చిగుర్ల ఆకులు కూడా వచ్చాయి. వాటిని కూడా చూపిస్తాను మీకు. మొన్న దొన్నె బిర్యానీది పెట్టాను కదా, ఆ దొన్నె బిర్యానీ అప్పుడు పుదీనా స్టెమ్స్ని కూడా నేను నీళ్ళలో పెట్టాను కదా, వాటికి కూడా చిగుర్లు వస్తున్నాయి మెల్లమెల్లగా. అంటే సన్న సన్నవి ఎండిపోయాయి అన్నమాట. సన్న సన్న స్టెమ్స్ ఎండిపోయాయి, లావు లావు స్టెమ్స్ మాత్రము ఉన్నాయి. వాటికి చిగుర్లు వచ్చాయి. వాటిని కూడా మీకు లాస్ట్లో క్లిప్ చూపిస్తాను. అది కూడా చిన్న వీడియో తీసాను, అది కూడా చూపిస్తాను. ఓకేనా? ఇంతాకు తెంపాను, మాకు సరిపోద్ది అనమాట ఒక 2 పూటలకి. ఇది నేను నాన్ వెజ్లో వేసాను అన్నమాట. చాలా టేస్టీగా కుదిరింది. దీని ఫ్లేవర్ నాకు చాలా ఇష్టము, ఈ ఆకు ఫ్లేవరు. నార్మల్గా పెసరపప్పు వేసి చేస్తుంటాను. చూడండి, ఉప్పు వేసాను దాని మీద నుంచి, అందుకు ఇలా ఉంట. ఉప్పు వేయకముందు తీయడం మర్చిపోయాను క్లిప్పు. చూసారా, కర్రీలో వేసాను అనమాట. ఏ కర్రీలో అనేది కలిపి చూపిస్తాను. ఇలా అప్పుడే తెంపాను, శుభ్రంగా 2-3 సార్లు కడిగాను. లేదా ఎయిర్ టైట్ బాక్స్లోనైనా పెట్టుకోవచ్చు అనమాట. మనము ఎప్పుడైతే వాడుకోవాలనుకున్నామో అప్పుడు మనము తీసి వాడుకోవచ్చు. అప్పుడు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఇలా నేనైతే నాన్ వెజ్లో వేసానండి, చికెన్లో వేసాను. చాలా టేస్టీగా కుదిరింది, చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, చూడండి చికెన్లో వేసాను ఆ పొన్నగంటి కూర. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది పొన్నగంటి. అంటే ఒట్టిగా వండినా కూడా పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసేయండి, అదేంటి ఆ చిన్న చిన్నవి వచ్చినాయి కదా వేర్లు, అవి చూడండి.
చూస్తున్నారా, ఇవన్నమాట
నానబెట్టాను కదా, అవి నీళ్ళల్లో వేసి చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయి. చాలా ఈజీ అన్నమాట ఈ పొన్నగంటి స్టెమ్స్ ప్రాపగేట్ అవ్వడం. ఇప్పుడు ఆ వేర్లు వచ్చినవి సాయిల్కి తాకేటట్టు పెడితే చాలండి, చక్కగా మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది లోపలనే. మనము ఎయిర్ కూలర్ టబ్బు కొంచెం విశాలంగా ఉంటుంది కదా, బాటమ్ కొంచెం లోతుగా కూడా ఉంటుంది, దాంట్లో పెట్టామనుకో ఇక మొత్తం స్ప్రెడ్ అయ్యి మనకి వర్షాకాలం అయితే చాలా హెల్తీగా వస్తుంది. అంటే వాటరింగ్ కంపల్సరీగా ఉండాలి, చాలా రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో ఉండాలన్నమాట. అప్పుడు చాలా బాగా పెరుగుద్ది. ఇది కొంచెం షేడీ దగ్గర కూడా ఈజీగా పెరుగుతుంది అనమాట. కొద్దిగా షేడీ ఏరియాలో కూడా పెరుగుతుంది, కాకపోతే వాటర్ పుష్కలంగా ఉంటే మంచిగా పెరుగుతుంది అనమాట. మనం ఎప్పటికప్పుడు సాయిల్లో ఎరువులు అవి గట్రా వేస్తుంటే ఆకులు కూడా మంచిగా పెద్దగా, ఇప్పుడు పెద్ద పెద్ద స్టెమ్స్ ఎలా ఉన్నాయి అలా పెద్దగా వస్తాయి అన్నమాట. ఇక ఇవి ఏమో నేను దొన్నె బిర్యానీ చేస్తున్నప్పుడు పుదీనా స్టెమ్స్ కూడా ఒలిచేసి, పుదీనా ఆకులు ఒలిచేసి పెట్టాను కదా, అవి అన్నమాట. చూడండి దీనికి కూడా సన్న సన్న లేత చిగురు ఆకులు ఎంత బాగా వచ్చాయో. కొన్ని వేర్లు కూడా వచ్చాయన్నమాట. చూడండి సన్న సన్న ఆకులు కనిపిస్తున్నాయి, సన్న సన్న ఆకులు చూడండి. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను, ఇదిగోండి అదిగోండి అవన్నీ సన్న సన్న చిగురు ఆకులు అన్నమాట. వన్స్ వేర్లు వస్తే మటుకు ఆ వేర్లతోటి ఇవి మంచిగా చూడండి అక్కడక్కడ వేర్లు కూడా కనిపిస్తున్నాయా, చక్కగా వేర్లు. ఆ వేర్లతోటి మనము సాయిల్లో పెట్టామంటే ఎండకి ఎక్స్పోజ్ చేసినా కూడా రెగ్యులర్ వాటరింగ్ తోటి తొందరగా వేర్లు సాయిల్లోకి చొచ్చుకొని పోతాయి అన్నమాట. ఇదండి మరి ఈరోజు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.